మలక్పేట నియోజకవర్గంలోని సైదాబాద్ మండలంలోని పిల్లి గుడిసెలలో ఉన్న డబుల్ బెడ్రూమ్లను పరిశీలించారు hyderabad ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. పిల్లి గుడిసెలలో ఉన్న డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి, పెండింగ్లో వర్క్ గురించి అక్కడి వారిని అడిగి తెలుసుకున్నారు. డబుల్ బెడ్రూమ్లలో ఉన్న గదులు, వంట రూమ్లు ఆయన పరిశీలించారు. ఇప్పటికే డబుల్ బెడ్రూమ్లలో నివాసం ఉంటున్న వారితో మాట్లాడారు. వారికి అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. చంచల్గూడ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ నూతన భవనాన్ని పరిశీలించారు. భవనం పూర్తయినప్పటికీ ఇంకా వసతి సౌకర్యాలు కల్పించలేదని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మెల్యే బలాల విద్యార్థులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. కాలేజీ సమస్యలు పరిష్కారం చేస్తామని, అందరూ బాగా చదువుకోవాలని విద్యార్థులకు సూచననిచ్చారు మంత్రి పొన్నం.
ఈరోజు ఇక్కడ పిల్లి గుడిసెల్లో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్లకు సంబంధించి ఒకసారి వాటి యొక్క పరిస్థితి గురించి చూసి ఇవన్నీ కూడా అక్కడ ఉంటున్న వాళ్ళందరితో పాటుగా hyderabad లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మిగతా డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంది. వాటిని ఎంత వీలైతే దాని ప్రకారంగా మేము భవిష్యత్తులో తీసుకున్న ఇందిరమ్మ ఇళ్ల ప్రకారంగా చేస్తాం. ఇప్పుడు మూసీ అనేటువంటిది ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం, ఇది మళ్ళీ పాత నగరం కాదు, ఇది మళ్ళీ పునరుద్ధరించుకుంటున్నటువంటి నగరంగా, అంటే ఎప్పుడు కానీ ఒక దశ మహాదశ తిరుగుతూ ఉంటుంది. గతంలో పాత నగరం అనేటువంటి ఒక అట్టహాసంగా ఉన్నటువంటి ప్రాంతం ఈరోజు మళ్ళీ ఆ మూసీ ప్రాంతాన్ని అన్ని రకాలుగా పర్యాటక, పారిశ్రామిక లేదా పర్యావరణ, నీటికి సంబంధించినటువంటి దుర్వాస ఏం లేకుండా భవిష్యత్తులో ఇదొక అందమైనటువంటి టూరిజం ప్లేస్గా కూడా ఉపాధి అవకాశాలను పెంచేటువంటి విధంగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తన ప్రణాళిక తీసుకొని ముందుకు పోయే సందర్భంలో ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడానికి వచ్చినాం. తప్పకుండా ప్రజలందరూ కూడా సహకరించమంటారు. ఎవరికి కూడా పునరావాసం కింద నష్టం చేసే ఆలోచన ఎవరికీ లేదు. అందరికీ రిహాబిలిటేషన్ జరుగుతుంది. అందరూ సహకరించాలి. ఎవరైతే ఈ ప్రాజెక్టు నిర్మాణం ద్వారా నష్టపోతున్నారో అనుకుంటారో అన్ని రాజకీయ పార్టీలను కూడా దీనికి సహకరించమని కోరుతా ఉన్నాం.
అఖిల భారతీయ రాష్ట్రీయ శైక్షిక మహాసంఘ్ Telangana రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో జాతీయ మహిళా అధ్యాపకుల సదస్సు ఠాగూర్ ఆడిటోరియంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. Telangana రాష్ట్ర governor Jishnu Dev Varma, Infosys foundation chairman Sudha Murty ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు.
She fought with death, the god of death, to bring her husband back to life. That was the spirit of the women. As the Commissioner of Higher Education said, don't wait for change. If you wait, you keep on waiting all your life. And generation will keep waiting. She said very, very nicely, don't wait for change, be the change.
And then change will come. And today India is changing. When you talk of new India, we are talking about Punarnirman, not so much of Navanirman. We are talking more of Punarnirman, how to restructure our society. If you talk about the women academics we had in our ancient times, women like Lopamudra, Gargi, Atri, who have made contributions to the Vedas, to the Holy Scripture, who have inspired the human race, even after so many centuries and so many millennia going by. That was the movement of India. We have to get back to that stage. In the Bhagavad Gita, when we talk of yoga, Raja Yoga,
Ravindra భారతిలో జరిగిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి ఏచూరి సంస్మరణ సభలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పదవుల చుట్టూ పరిభ్రమిస్తే ఈనాటి రాజకీయాల్లో స్థిరంగా సిద్ధాంతం కోసం నిలబడ్డ నాయకుడు సీతారాం ఏచూరి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తెలిపారు. ఎప్పుడు ఏ కండువా మారుస్తారో తెలియని ఫిరాయింపుల కాలంలో కడదాకా కమ్యూనిస్టుగా బతికిన ఆదర్శ నేత ఏచూరి మాత్రమే అని ktr పేర్కొన్నారు. అల్వాల్ సర్కిల్లోని మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని 7 కాలనీల డ్రైన్ అవుట్లెట్ సమస్యల పరిష్కారానికి కోరుతూ అన్ని కాలనీల సభ్యులను తీసుకుని హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి ఎండి అశోక్ రెడ్డిని కలిశారు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి. 7 కాలనీలకు డ్రైన్ అవుట్లెట్ లేని కారణంగా సమస్యాత్మకంగా మారిన 7 కాలనీల సమస్యల పరిష్కారం మరియు వాటర్ కనెక్షన్లు ఇవ్వాలని ఆయన కోరారు. మధ్యతరగతి వారు నివసించే కాలనీలో అవుట్లెట్ లేకున్నా బహుళ అంతస్తుల నిర్మాణాలకు మాత్రం ఫీజిబిలిటీ పర్మిషన్ ఇవ్వడం పట్ల అసహనం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే. వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్యే కోరారు.
ఒక పాలసీ
సరే, మీరు వెయ్యండి అన్న, అది మాకు అవును.
జనరల్గా ghmcలో నేను అడిషనల్ కమిషనర్ ghmc ఉన్నప్పుడు.
సమాజంలో ఇప్పటికీ ఆడపిల్లలు వివక్షకు గురవుతున్నారని, గర్భంలోనే తుంచేస్తున్న సంఘటనలు కలిచివేస్తున్నాయని మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. అందుకే ఆడపిల్లలు చదువుకుంటే కుటుంబంతో పాటు దేశం బాగుపడుతుందని చెప్పారు. బంజారాహిల్స్లోని ఓ Wipro consumer care Santoor scholarship 9వ ఎడిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
I have no words to describe my deep sense of gratitude to the Santoor Scholarship Program, Azim Premji Foundation, and the entire Wipro Group for having initiated this Santoor Scholarship Program. And also, I thank you from bottom of my heart for giving the privilege of Launching this program in Telugu states way back in 2016 and 17. I was really fortunate to be the one of the important the drivers of this program in 2016 and 17. I must thank Mr. MSR for introducing me to Azim, the world of Azim Premji and the world of Wipro, way back in 2015-16, when we were struggling to educate all the boys and girls from the most underprivileged and neglected and oppressed backgrounds in this Indian society in the government schools. So then MSR came and then helped us select about 22 students, most talented but very poor students, to enter the first ever undergraduate program of Azim Premji University. After that, Shubrataji came to our world and then she told us about the Santoor Scholarship Program. I jumped in joy because whenever people come to us to educate the girls, I always run an extra mile and work one extra hour to take the program forward, because my mother has the same story. So my mother was an agricultural laborer.
కూకట్పల్లిలో గౌతమ్ కాలేజీలో విద్యార్థులు ఆందోళన బాట పట్టారు. కాలేజీలో అధ్యాపకులు లేరని ఏబీవీపీ ఆధ్వర్యంలో కాలేజీ ప్రాంగణంలో ధర్నాకు దిగారు. విద్యార్థులతో ఫీజులు చెల్లింపులు చేయిస్తున్నారు తప్ప విద్యను బోధించడానికి ఉపాధ్యాయులు లేరని, తమకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆఫీసు కార్యాలయం ముందు బైఠాయించారు. తమకు ఈ విద్యా సంవత్సరం మొత్తం సరిగ్గా విద్యా బోధన లేక ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థులు వాపోయారు. వెంటనే తమ సమస్యను పరిష్కరించాలన్నారు.
ఏం ప్రాబ్లం అవుతుంది పిల్లలకి? కరెక్ట్ ఫ్యాకల్టీ లేదు. ఉందా?
ఎవరు లేరు, లేరని ఎవరు?
ఉందా?
ఉంది, నేను చూపిస్తా.
చూపిస్తారా? చూపించండి, చూపించండి, చూపించండి.
నేను అంటే ఎవరు లేరు, ఫ్యాకల్టీ ఎవరు లేరు.
ఉంది రోడ్డు పైన ఒక స్టూడెంట్ కోసం ఒక లెక్చరర్ సపోర్ట్ చేసి మాట్లాడితే
మీ కామర్స్ మీ ముందు నేను మాట్లాడి పెట్టలేదా? ఎట్లా వెళ్ళిపోయారు చెప్పారా మీకు వెళ్ళిపోయారని? వాళ్ళ మదర్ ఇన్ లా మెసేజ్ చూపించాను నేను. వాళ్ళ మదర్ ఇన్ లా అదేంటి దశకారంలో లేదా ఏది క్యాన్సర్ తో ఉన్నారు వాళ్ళ అత్తగారు, క్యాన్సర్ తో ఉందంట.
అయితే ఇప్పుడు క్యాన్సర్ తో ఉన్నారని చెప్పి స్టూడెంట్స్ చదువు ఆపేస్తారా?
ఆపేసామా?
మరి క్లాసులు జరుగుతలే, 50 మంది స్టూడెంట్స్ రోడ్డు పైన నించున్నారంటే సిగ్గు చాటు మీ యొక్క కాలేజీకి చెప్తున్నా.
ఒక నిమిషం. ఎవరు జరగట్లేదు. ఎవరు ఉంటున్నారు? ఎవరు ఉంటున్నారు? క్లాసెస్ ఎవరు లేదని ఎవరు చెప్పారు?
ఏడైతున్నాయి?
ఎవరు మాట్లాడుతారు?
నాకు ఒక నెల రోజుల నుంచి మీ కాలేజ్ నుంచి కంప్లైంట్లు వస్తున్నాయి మేడం.
ఎట్లా వస్తుంది నాన్న క్లాస్ అవ్వట్లా?
మేడం మీరు మాట్లాడొద్దు, ప్రిన్సిపల్ రమ్మని చెప్పండి, ప్రిన్సిపల్ రమ్మని చెప్పండి చెప్తున్నా.
నేను కరెక్ట్ మాట్లాడుతున్నా. బంగారు చెప్పేది మాట విను, నేను కరెక్ట్ మాట. అమ్మ తప్పు చేస్తున్నారు మీరు, వీళ్ళ కోసం వాళ్ళ కోసం పోరాడి మీ జీవితాన్ని నాశనం చేస్తున్నారు, మీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు అనవసరం.
సరే, ఎవరి కోసం ఎవరు పోరాటం చేస్తలే చెప్తున్నా కదా.
తీసుకురాలేదు బాగాలేదంటే తెచ్చాను లేదా? మళ్ళీ బాగాలేదు, నేను ఇంకో స్టడీ చేసి సివిక్స్ కూడా నేను చూస్తున్నా కదా, వేరే టీచర్ని తెచ్చిన నేను మళ్ళీ మ్యాథ్స్కి నేను మళ్ళీ ప్రజెంటేషన్ ఇప్పించాను లేదా చెప్పండి? చేశానా లేదా? చేస్తూనే ఉన్నాం కంటిన్యూగానే. నేనేమంటానంటే యాజ్ ఎ టీచర్గా ఉండే ఆయన పిల్లలకి తెలియని మెసేజ్లు పెడితే కష్టం కదా.
ghmc హెడ్ ఆఫీసులో ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్ అమలుకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా 14 విభాగాల్లో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది ముఖాన్ని సంబంధిత మొబైల్ బేస్డ్ యాప్లు IT విభాగం వారు క్యాప్చర్ చేసి నమోదు చేశారు. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై పనిచేస్తుంది. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు కొండా లక్ష్మణ్ బాపూజీ 12వ వర్ధంతి సందర్భంగా ట్యాంక్ బండ్ జలదృశ్యం వద్ద ఆయన విగ్రహానికి పలు పార్టీల నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి, శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, ఎమ్మెల్సీ కోదండరాం, మాజీ ఎంపీ బడుగుల లింగయ్య హాజరై పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనకు పనిచేయాలని సూచించారు.
తొలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా తన మంత్రి పదవిని రాజీనామా చేసి తెలంగాణకు ఒక దిక్సూచిగా నిలిచిన వ్యక్తి. తర్వాత మలిదశ ఉద్యమంలో కూడా వయస్సు రీత్యా అత్యంత పై వయసు ఉన్నప్పటికీ కూడా ఢిల్లీలో నిరాదీక్ష చేయడం, మరి రాష్ట్రమంతటా పర్యటించి తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా పనిచేయడం, వారి నాయకత్వంలో మేము అందరం పనిచేయడం జరిగింది. ఆ రోజు వారు తెలంగాణ స్వతంత్ర సమరయోధుల సంఘానికి అధ్యక్షుడిగా పనిచేసినారు. నేను వారసుల సంఘ అధ్యక్షుడిగా వారితో నిరంతరం సంబంధాలు నెలకొల్పుతూ మరి అనేక ఉద్యమాలకు వారి నాయకత్వంలో శ్రీకారం చుట్టడం మర్చిపోలేము. మరి తెలంగాణ ఉద్యమం ఉధృతంగా వస్తున్న దశలో కూడా వారు అన్ని జిల్లాలు పర్యటించి అందరిలో ఉత్సాహాన్ని నింపిన గొప్ప వ్యక్తి వారు. వారి పేరు మీద తెలంగాణ రాష్ట్రం సహకారం.
నష్టం జరిగినా వాళ్ళ కేసులు కొట్లాడినటువంటి వ్యక్తి. ఆ ఆశయాన్ని ఆయన వదిలిపెట్టలేదు. పేద ప్రజలు, ప్రత్యేకించి బలహీన వర్గాల కోసం ఆయన జీవితకాలం అంతా కూడా కృషి చేసి, అందులో భాగమే ఆయన సహకార సంఘాలను ఏర్పాటు చేసి, మొట్టమొదట చేనేత కార్మికులతో ఈ సహకార సంఘాలు ఏర్పడ్డాయి. తెలంగాణలో ఏ గ్రామానికి పోయినా చేనేత సహకార సంఘం దర్శనమిచ్చేది. ఆ చేనేత సహకార సంఘాల ఏర్పాటు ద్వారా వారు వృత్తిపరంగా కానీ సామాజికంగా కానీ నిలదొక్కుకోవాలి, ఎదగాలి అని ఆయన కలగన్నారు.
బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని కళింగ కల్చరల్ హాల్లో దస్తకారీ ఆర్ట్స్ వారి క్రాఫ్టర్స్ హ్యాండ్లూమ్ ఎక్స్పో ప్రారంభమైంది.
ఈ ఎక్స్పోను బాలీవుడ్ మూవీ డైరెక్టర్ సంజనారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. దేశవ్యాప్తంగా ఉన్న నేత కార్మికులు, డిజైనర్లు, చేనేత ఔత్సాహికులతో ఈ ఎక్స్పోను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు సోమ్నాథ్ భౌమిక్ తెలిపారు. వివిధ రాష్ట్రాల నుండి 50కి పైగా మాస్టర్ వీవర్ల నుంచి చేతితో నేసిన వస్త్రాలు సందర్శకులను అబ్బురపరిచేలా ఏర్పాటు చేయబడినట్లు వారు తెలిపారు. ఈ నెల 25వ తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుందని వారు వెల్లడించారు.
నా పేరు సంజన. ఇది నేను ఫిలిం మేకర్ని. ఇక్కడ కళింగ కల్చరల్ దీంట్లోని ట్రస్ట్లోని ఇప్పుడు దస్తగిరి ఎగ్జిబిషన్ జరుగుతుంది. 25+ పైన హ్యాండ్లూమ్ వీవర్స్ అందరితో ఈ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారు. ఇది దసరా స్పెషల్ 20th నుంచి 25th వరకు జరుగుతుంది. హ్యాండ్లూమ్ వీవర్స్ కల్చరల్ దీన్ని సపోర్ట్ చేయడం మన రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ బెంగాల్ సంబంధించినవి మామూలుగా హ్యాండ్లూమ్ సారీస్, హ్యాండ్లూమ్ దుపట్టాలు, చుడీదార్స్ ఇలాంటి రకరకాల ఐటమ్స్ ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు. 20th నుంచి 25th వరకు ఈ సేల్ నడుస్తుంది. ఇక్కడ రావడం నాకు చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. I'm feeling very proud about it. And ఇక్కడ వచ్చి మీరు చూస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్క చేనేత కార్మికులకి మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అంతేకాదు ఇది మన రెస్పాన్సిబిలిటీ కూడా. దసరాని మీరు ఇక్కడ షాపింగ్ చేసి ఎంజాయ్ చేస్తాను.
రాజేంద్ర నగర్లోని హాస్టల్ వార్డెన్ తమను చితకబాదుతోందని, తాము హాస్టల్కు వెళ్లమని పలువురు విద్యార్థినులు ఉపాధ్యాయుల ఎదుట బోరున విలపించారు. దీంతో ఉపాధ్యాయులు షీ టీమ్స్కు ఫిర్యాదు చేయడంతో వారి సూచనల మేరకు రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అయితే అక్కడ కిస్మత్పురాలో చెర్రీస్ స్వచ్ఛంద సంస్థ హాస్టల్ను నీలిమ అనే మహిళ నిర్వహిస్తుంది. సదరు హాస్టల్లో సునీత వార్డెన్గా పనిచేస్తుంది. బుద్వేల్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థినులు ఈ హాస్టల్లో ఆశ్రయం పొందుతున్నారు. వార్డెన్ సునీత తరచూ తమను సూటిపోటి మాటలతో వేధించడంతో పాటు కొడుతుందని ఉపాధ్యాయులకు ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన ఇన్స్పెక్టర్ క్యాస్ట్రో వార్డెన్ సునీత, సంస్థ నిర్వాహకులు నీలిమను స్టేషన్కు పిలిపించి విచారించారు. గంజాయి చాక్లెట్ల రూపంలో తయారు చేసి తరలిస్తున్న ఓ వ్యక్తిని hyderabad పోలీసులు అరెస్ట్ చేశారు. అతడి వద్ద 3.8 కిలోల గంజాయిని, చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. రంజిత్ కుమార్ను ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మార్కెట్ రేట్ ప్రకారం హ్యాష్ ఆయిల్ 21 లక్షలు ఉంటుంది. రంజిత్ కుమార్ గతంలో ఎక్సైజ్ పోలీసుల చేత అరెస్ట్ కాబడ్డాడు. మూడోసారి నేరం చేస్తూ రంజిత్ మరోసారి పట్టుబడ్డాడు. రెండవ కేసులో ఆదిభట్ల పిఎస్ పరిధిలో గంజాయి చాక్లెట్లను విక్రయిస్తున్న బీహార్కు చెందిన ఇద్దరిని అరెస్ట్ చేశారు. బీహార్కు చెందిన సంతోష్ కుమార్, బీరేందర్ సింగ్ అనే ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. నిందితులు బీహార్ నుండి గంజాయి చాక్లెట్లను తీసుకొచ్చి నగరంలో విక్రయిస్తున్నారు. సంతోష్ కుమార్ ఈజీ మనీ కోసం గంజాయి చాక్లెట్లను విక్రయించడం మొదలుపెట్టాడు. నిందితుల వద్ద నుండి 3.8 కేజీల గంజాయి చాక్లెట్లను సీజ్ చేశారు.
ఇక్కడ బయట నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నటువంటిది, అది సీజ్ చేయడం జరిగింది. ఇంకోటేమో గాంజా చాక్లెట్స్. ఈ గాంజాయి బీహార్ నుంచి తీసుకొచ్చి సమస్తీపూర్, అక్కడి నుంచి సీతామఢి, ఆ రెండు జిల్లాల నుంచి ఉన్నటువంటి ఆ ప్లేసెస్ నుంచి తీసుకొచ్చారు. ఆ నేరస్తును కూడా మీకు ఇందాక ఇంట్రడ్యూస్ చేశాం. ఈ మొత్తము దాంట్లో ఫస్ట్ will discuss about ఈ సీజర్ అయిన దాన్ని ఈ హాష్ ఆయిల్ని ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో చేసి అమ్మకానికి పెడుతున్నారు. వాళ్ళు తెచ్చేది కొనుక్కొని వచ్చేది తక్కువ రేట్లో ఉన్నది, ఇక్కడికి వచ్చింది అక్కడ కొన్ని వందల్లో ఉన్నది, ఒక 1000 రూపాయల్లో ఉన్నది, ఇక్కడ ఒక 2 lakhs వరకు కూడా టోటల్ ఈ క్వాంటిటీని అమ్మే లోపల వాళ్ళు సంపాదించగలుగుతున్నారు. 10,000 ఉన్నది 2 lakhs rupees, లేకుంటే 1000 ఉన్నది లక్ష, అట్లా కన్జ్యూమర్ యొక్క డిమాండ్ పెడ్లర్ ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఇలా చేస్తున్నాడు. ఈ రకంగా చిన్న చిన్న వీటి డబ్బాల్లో పెట్టి అమ్మడం జరుగుతుంది. సో ఇలా వాళ్ళ రూమ్లో ఉండి ఆ రూమ్లో ఉన్న దాంట్లో మేము సీజ్ చేసినాము ఈ ఫోటోగ్రాఫ్. అది రెండింటిని మీకు చెప్తున్నాం. ఇందులో ముఖ్యంగా 5 నేరస్తులు ఉన్నారు. ఈ హాష్ ఆయిల్ వచ్చేది ఈ వైజాగ్ నుంచి మనకు వచ్చింది. దీంట్లో రంజిత్ కుమార్, ఇతను పెడ్లర్, దాని తర్వాత ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇంతకుముందు వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత పద్మవిభూషణ్ నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి మహోత్సవం కుంట్లూరులోని ఘంటసాల గుడిలో ఘనంగా జరిగింది. ఘంటసాల ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ట్రస్ట్, అదేవిధంగా వంశీ ఇంటర్నేషనల్ విఘ్నేష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ హాజరయ్యారు. తెలుగు భాషకు, నటనకు, సమాజ సేవకు తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప వ్యక్తి అక్కినేని నాగేశ్వరరావు అని ఆయన తెలిపారు. అన్నపూర్ణ స్టూడియో నిర్మించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారన్నారు. అక్కినేని పాటకు పట్టాభిషేకం సంగీత కార్యక్రమంలో పాల్గొన్న గాయకులు ఇందునయన, లలితా శ్రీనివాస్, కామేష్, రవికుమార్, వినయ్ బాబులకు జ్ఞాపికలు అందజేశారు. అక్కినేనికి తమ సంస్థకు ఉన్న అనుబంధాన్ని వంశీ వ్యవస్థాపకులు వంశీ రామరాజు తెలిపారు. దివ్యాంగుల సేవ అన్నా, దివ్యాంగులకు సేవ చేసేవారన్నా అక్కినేనికి చాలా ఇష్టమన్నారు. వారితో కలిసి 9 వారాలు ప్రపంచయాత్ర చేసిన మధుర క్షణాలను వంశీ రామరాజు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Vigneshna foundation chairperson Shailaja Shankarapalli, trustee Jayanthi Kumar, Vamsi trustees Indira, Janaki, Sanjeevarao, Medho Madana విద్యార్థులు పాల్గొన్నారు.
75వ వసంతాలు అడుగుపెట్టిన మా వంశీ రామరాజు గారు ఆయు ఆరోగ్యాలతోటి చిరకాలం వర్ధిల్లాలని మేమందరం కోరుకుంటూ, అలాగే వారి పట్ల అభిమానంతో శాల్వాతోటి అలాగే ఒక చిన్న కేక్ కటింగ్ కూడా ఉందండి, మీరందరూ వీక్షించాలని కోరుకుంటున్నాను. గాయని గాయకులు అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర మరి అలాగే ఘంటసాల మాస్టర్ గారి దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని మనకు అందిస్తున్నారు. 100 సంవత్సరాలు అక్కినేని గారి బర్త్డే సెలబ్రేషన్స్ మా వంశీ వేగేశ్న ఫౌండేషన్ పక్షాన మేము జరుపుకుంటున్నాము.
Happy birthday.
ఇవాళ మనం పద్మశ్రీ పురస్కార గ్రహీత, అమర గాయకులు, స్వాతంత్ర సమరయోధులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి దేవాలయంలో పద్మవిభూషణ్ నటసామ్రాట్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి శతజయంతి ఉత్సవాలని నిర్వహించుకుంటున్నాం. అక్కినేని పాటకు పట్టాభిషేకం కార్యక్రమంలో అద్భుతమైన గీతాలను మనకి గాయని గాయకులు పాడి వినిపిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ దైవజ్ఞ శర్మ గారు అక్కినేని గారికి చాలా ఆప్తులు, వారు ఇచ్చేశారు. వారిని ఇక్కడికి ఆహ్వానిస్తున్నాను. స్వాతంత్ర సమరయోధులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పేరు మీద నిర్మించినటువంటి దేవాలయంలో ఇవాళ వారిని స్మరించుకుంటూ అక్కినేని గారిని మనం అక్కినేని పాటకు పట్టాభిషేకం అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఈ గుడి నిర్మాణానికి పునాది వేసినటువంటి, ప్రారంభించినటువంటి, సహకరించినటువంటి వేగేశ్న ఫౌండేషన్ చైర్పర్సన్ శైలజా సుంకరపల్లి గారు, Vamsi cultural education trust managing trustee Shailaja Sunkarapalli గారు ముందుగా వారి స్వాగతోపన్యాసం చేస్తారు. వారిని ఆహ్వానిస్తున్నాను.
కొండకు వస్తానని మొక్కుకున్నా, కోటప్ప కొండకు వస్తానని మొక్కుకున్నా, ఆరు బయట ఎండలో సరుగు తోట నీడలో.
రంగారెడ్డి జిల్లా గండిపేట మండల్ కోకాపేటలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జులిపించారు. ప్రభుత్వ భూమిలో సర్వే నెంబర్ 147లో భూమిని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారు కబ్జాదారులు. విషయం తెలుసుకున్న అధికారులు భారీ బందోబస్తు మధ్య జేసీబీల సహాయంతో అక్రమ నిర్మాణాలు కూల్చివేశారు. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరు తొలగింపు సమంజసం కాదని ప్రభుత్వం పునరాలోచన చేయాలని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ డిమాండ్ చేసింది. hyderabad ఖైరతాబాద్ చింతల్బస్తీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. తెలుగు మాట్లాడే వారికి ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరవాది లక్ష్మీనారాయణ కొనియాడారు. మంత్రివర్గ సమావేశంలో పేరు మార్పుకు ఆమోదం తెలపడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ పేరు మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలనేది ఆలోచనతోటి మరి నిన్న క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి తెలుగు రాష్ట్రాలు తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు ఎక్కడ పెట్టొద్దనేది మా ఉద్దేశం కాదు. ఆయన కూడా ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశారు. కానీ 25 సంవత్సరాల కింద పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయానికి పేరు ఆ రోజున పెట్టినటువంటి వాళ్ళు ఎవరు పెట్టారో మాకు తెలియదు, కానీ ఎంతో ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి పేరు పెట్టాలని నిర్ణయం తీసుకోవడం. మరి ఈ రోజు నా పేరు తీస్తే మరి మా కమ్యూనిటీ వాళ్ళంతా కూడా మాకు ఒక పొట్టి శ్రీరాములు అంటే ఒక వైశ్యుల గురించే కాకుండా వైశ్యేతరుల గురించి కూడా ఎన్నో చేశారు, మనందరికీ తెలుసు అది. ఈరోజు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా మరి ముక్కుమ్మడిగా ఖండిస్తున్నారు.
హరిజనులను దేవాలయాల్లో పంపించడానికి ఉద్యమం చేశారు. కుష్టు రోగులకు సపరేట్గా వారికి ఊరు బయట కొంచెం ఆశ్రమాలు ఏర్పడడానికి చేశారు. మరి ఆర్యవైశ్యులలో ఏకైక వ్యక్తి మరి సాబర్మతి ఆశ్రమం, గాంధీ గారు ఏదైతే సాబర్మతి ఆశ్రమం స్థాపించారో ఆ ఆశ్రమంలో వారు 3.5 సంవత్సరాలు గడిపారు. మరి అంటూ ఆ గాంధీ గారి ఆశయాలన్నీ కూడా అక్కడ వారు పుణిపుచ్చుకున్నారు. అక్కడ వాళ్ళు నేర్చుకున్నది ఒకటే, అహింస, సత్యాగ్రహం, మన దేశ స్వతంత్రం కోసం పోరాటం. మరి ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, మరి ఎన్నో విధాలుగా సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు చేశారు. కాబట్టి వారిని ఆర్యవైశ్యులుగా చూడొద్దు, ఒక మహా వ్యక్తిగా చూడాలి. వారు ప్రాణ త్యాగం చేశారు. మరి ఏ వ్యక్తి కూడా నిరాహార దీక్ష అంటే ఏదో ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కానీ 56 రోజులు నిరాహార దీక్ష చేసి తన ప్రాణ త్యాగం చేసిన మహా వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు.